మొదలు వస్తుంది కదా, 9:30 లోగా వస్తుంది, 9:30 లోగా వస్తుంది. అప్పుడు మీరు షేక్పేట నుంచే చూడండి. షేక్పేట డివిజన్లో 42 బూతులు మొదట కౌంటింగ్ అవుతుంది కాబట్టి షేక్పేటలో కాంగ్రెస్ పార్టీ ఆ డివిజన్లో ముందు.
అదే ఈ జూబిలీ హిల్స్ ఎన్నికల్లో చేయగలిగిన అన్యాయాలన్నీ చేసింది కాంగ్రెస్, అధికారం చేతిలో ఉంది కదా అని అంటున్నారు వీళ్ళు.
అరే సార్ వినండి వినండి సార్, ఎలక్షన్ అనే దానిలో ఇలా నేను నిజంగా చెప్తున్నా, సిగ్గుపడతా ఉన్నా. 2014లో నేను చూసిన, నేను అభ్యర్థిని, 18లో కూడా నేను అభ్యర్థిని, కాంగ్రెస్ అభ్యర్థిని. ఇక్కడ ఎన్ని కార్యక్రమాలు చేసారు టిఆర్ఎస్ వాళ్ళు అంటే చెప్పి నలభై కావు. వాళ్ళు చేసి మంది మీద రుద్దే ప్రయత్నం చేస్తే తప్పు. కాకపోతే ఎలక్షన్ మేనేజ్మెంట్లో వాళ్ళు ఫెయిల్ అయ్యారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ సక్సెస్ అవుతుందనే అక్కసుతో మాట్లాడే ప్రయత్నమే తప్ప ఎలక్షన్లో
ప్రతి ఇంటికి మోహన్ గారు, ప్రతి ఇంటికి ప్రతి గుమ్మానికి కూడా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ బాకీ కార్డు అంటూ పట్టుకు తిరిగారు.
సార్
అది అంటే ప్రజల్లోకి బాగా చూపించారు
ఎవరు
బీఆర్ఎస్.
బీఆర్ఎస్ ప్రతి ఇంటికి తిరిగిందంటే పైసలు వాళ్ళు ఇచ్చినట్టే లెక్కనా? ఇంటింటికి పోయిండ్రా
పైసల గురించి మాట్లాడట్లేదు నేను, బాకీ కార్డు, కాంగ్రెస్ బాకీ కార్డు అని. కాంగ్రెస్ ఏ ఏ పథకాలు అమలు చేయలేదు.
సార్ బాకీ కార్డు పంచుతారు కదా, సిగ్గుపడాలే. కేసీఆర్ నాకు మంచి గురువే, కేటీఆర్ అయితే మిత్రుడే, సిగ్గుపడాలే. 60,000 ఏమంటారు లాభంతో ఈ రాష్ట్రం ఏర్పడితే లక్షల కోట్ల అప్పు. ఇవాళ మేము అప్పు తీర్పుతలేమంటే ఏంటి సార్? కాంట్రాక్టర్ పైసలు ఇస్తలేం, సర్పంచ్లకు ఇస్తలేమంటే ఉండిత్తలేమా లేక ఇస్తలేమా? సిగ్గుండాలి సార్ రాజకీయ మాట్లాడేటోళ్ళకు. అదే మాట, జ్ఞానం లేని మాట. ఇంకింత జ్ఞానం లేదు బీఆర్ఎస్ నాయకులకు. అరే మీరు కోట్ల రూపాయలు అప్పులు చేసి పెట్టిపోయి సర్పంచ్ పైసలు ఇస్తలేడు, జడ్పీ పైసలు ఇస్తలేరు, వర్కర్ కాంట్రాక్టర్లు పైసలు ఇస్తలేరు, ఎవరిని పైసలు ఇస్తలేరు. అసలు మీరు పెట్టింది ఏంది, మీ కథ ఏంది, మీ లెక్క చూస్తే సిగ్గుపడాలి.
Okay
60,000 కోట్లతో మీరు ఆ రోజు తీసుకొని అప్పుల కుప్ప చేసి అప్పులు తెస్తారు. మీరు ఎవరు చేయమన్నాడు అండి? మీ ప్రభుత్వం వచ్చినాక చివరి సంవత్సరం ఎలక్షన్ ఉంటే లక్షల కోట్ల రూపాయల వర్కులు మంజూరు చేపించి లోకల్ బాడీస్ వాళ్ళని మెప్పించి పనిచేస్తారు, దిగిపోతుంది.
okay sir, okay okay
ఇప్పుడు అన్ని అప్పులు అట్లే ఉన్నాయి కదా. మీరేమన్నా ఒక్క మాట, మీరు ఫైనాన్స్ లెక్కలు ఇచ్చి మీ కేటీఆర్ గారిని రమ్మనుండి డిబేట్లా అసలు మీరు ఏం చేసిర్రు పైసల విషయంలో? ఏమన్నా సిగ్గున్నదా?
okay done.
సిగ్గుండాలే. కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆ డబ్బులు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సతీష్ గారి వెర్షన్ తీసుకుందాం.
బాకీ కార్డు మీదండి, మీ మీద పెట్టాలి. మీరు ఎందుకు అదనంగా అప్పులు చేసిర్రు?
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సతీష్.
అరే సమతుల్య, ఒక్క మాట సార్, ఫైనాన్స్, అరే ఒక్కటే మాట, ఒక్క మాట సార్, సమతుల్య ఆర్థిక సమతుల్యత తెలియని ఒక బడ్జెట్ పెట్టి, అలే ఆర్థిక సమతుల్యత తెలియని వాతావరణం సృష్టించింది బీఆర్ఎస్ కాదా?
బీఆర్ఎస్కి ఇంగిత జ్ఞానం ఉండాలి అనేది ఆయన మాట. అంటే బాకీ కార్డు అడగడానికి కానీ విన్నారు కదా మోహన్ గారు, ఒక్క నిమిషం మాట్లాడదాం, చాలా సమయం ఉంది మనకి, నో ఇష్యూ. ఒక్క సెకండ్, ఆయన వెర్షన్ తీసుకుందాం.
అసలు ఏంటిదండి అసలు?
షూర్ అండి, ఒక్క నిమిషం
ఒక్కొక్కసారి ఆలోచన చేస్తే సిగ్గు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రాజెక్టులు కట్టినామన్నారు, ఏ ప్రాజెక్టు కట్టారు?
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎస్ఆర్ఎస్పి కట్టిరా, నాగార్జున ఖాన్? అరే ఒక కాళేశ్వరం కట్టి కథలు కథలు పడ్డారు. ఒక్కసారి మీరు లోకల్ ఇంటర్వ్యూ చేయండి.
ఓకే అండి, ఓకే సార్, ఒక్క నిమిషం ఆగండి సతీష్.